హలో అండి, welcome to నవలా హృదయం. ఈ రోజు వీడియోలో మనం Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. సాక్ష్యాలతో సహా నిరూపించి మరీ సునీతను పోలీసులకు అప్పగిస్తాడు భాస్కర్. ఆ వెంటనే శిశిరదే కొత్త ప్రాజెక్ట్ అని, కుసుమ ఇకపై సునీత స్థానంలో కొనసాగుతుందని ప్రకటిస్తాడు. అదేంటని శిశిర అడగబోతే కిషోర్ చెప్పమన్నాడని చెబుతాడు. తనే ప్రాజెక్ట్ ఓనర్ అని తెలుసుకున్న ఎంప్లాయీస్ ఆమెకు దూరంగా వెళ్లడం గమనించి తట్టుకోలేక అదే విషయాన్ని శిశిర కిషోర్ దగ్గర ప్రస్తావించగా అది వసంత్ ఆజ్ఞ అని కేవలం తాను పాటిస్తున్నానని చెబుతాడు కిషోర్. సాయంత్రం ఇంటికి వెళ్లాలనుకుంటూ లాబీలో కూర్చున్న శిశిర దగ్గరకు వస్తుంది సౌమ్య. ఉదయం ఎందుకు ఫోన్ చేశావు? నేను బిజీగా ఉండి మాట్లాడలేకపోయాను అంటుంది. ఆమెను చూస్తూ ఆలోచనలో పడుతుంది శిశిర. సౌమ్య మళ్లీ కదిలించడంతో తన ఆలోచనల నుండి బయటకు వస్తూ, అదేం లేదు, చిన్న సమస్య, విచారణలో భాగంగా చేశాను, ఇప్పుడు తీరిపోయిందిలేండి మొహమాటంగా నవ్వి సౌమ్య ముఖంలోకి చూస్తూ చెప్పింది శిశిర. ఓ, ఏంటా సమస్య అని సౌమ్య అడగగా, ఏదోలేండి అయిపోయిందిగా సహజంగా అంది శిశిర. సరే అన్న సౌమ్య, మనం నైట్ డిన్నర్కి ఎక్కడికైనా వెళ్దామా? చానాళ్లుగా అలాంటి అవకాశం రాలేదు మనకు అని అడిగింది. శిశిర మొహమాట పడుతూ, మరోసారి చూద్దాం సౌమ్య గారు, నేనిప్పుడు ఇంటికి వెళ్ళాలి, అదిగో ఆటో కూడా వచ్చేసింది, బాయ్ అంటూ గబగబా బయటకు నడిచింది. శిశిర వెనుక నవ్వుతూ నిలబడిన సౌమ్యముఖం ఒక్కసారిగా సీరియస్గా మారగా చేతులకు సంకెళ్లు వేసి పోలీసులు తీసుకువెళుతున్న సునీత ముఖం ఆమె కళ్ల ముందు మెదిలింది. నిన్ను చాలా తక్కువ అంచనా వేశాను శిశిర, కొత్త ప్రాజెక్ట్ ప్లాన్ నీదే అని అస్సలు ఊహించలేకపోయాను సీరియస్గా చూసి సైలెంట్గా పళ్ళు కొరికింది సౌమ్య. ముందు వెళుతున్న శిశిర ముఖంలో అనుమానం. త్వరగా ఆటో ఎక్కిన ఆమెను ఆమె ఆలోచనలు ఆ రోజు ఉదయానికి తీసుకువెళ్లాయి. ఉదయం కిషోర్ క్యాబిన్లో కిషోర్ క్యాబిన్లో అతని సాయంతో ఒకవేళ తన ల్యాప్టాప్ కానీ హ్యాక్ అయిందేమో అని పరిశీలిస్తోంది శిశిర. కానీ దానికి సంబంధించిన ఆనవాళ్లు ఏవీ కనిపించలేదు. చివరికి ఇది ఎవరో స్వయంగా తన ల్యాప్టాప్ ద్వారా చేసిన పని అని అర్థం చేసుకుంది. అదే సమయంలో సీసీ ఫుటేజ్ కోసం చూస్తూ ఉన్నాడు కిషోర్. ఆశ్చర్యంగా సునీ వాళ్ల టీం పనిచేసుకునే ఏరియాలో మాత్రం ఏ ఒక్క సీసీ కెమెరా కూడా పనిచేయడం లేదు. ఆఖరికి ఆ ఫ్లోర్లో లిఫ్ట్ దగ్గర ఉన్న కెమెరాతో సహా. ఈ సంఘటన కిషోర్లో మరిన్ని అనుమానాలను మొలకెత్తించింది. వెంటనే ఏదో ఆలోచన తట్టి, నువ్వు క్యాఫ్టేరియాకు వెళ్ళడానికి ఏ లిఫ్ట్ ఉపయోగించావు సిస్టర్ అని శిశిరను ప్రశ్నించగా ఆమె ఆ వివరం చెప్పింది.
గబగబా వేరే ఒక సీసీ ఫుటేజ్ తెరిచి ప్లే చేయగా అందులో శిశిర లిఫ్ట్ ఉపయోగించినట్లుగా వీడియో రికార్డ్ దొరికింది. ఈలోపు శిశిర కూడా ఎలా ఈ సమస్య నుండి తప్పించుకోవచ్చా అని ఆలోచిస్తుంటే సౌమ్యతో మాట్లాడిన విషయం ఆమెకు జ్ఞాపకం వచ్చింది. వెంటనే సౌమ్య నంబర్ తన దగ్గర ఉన్నట్లు జ్ఞాపకం వచ్చి ఆమెకు కాల్ కలిపింది. సౌమ్య ఫోన్ ఎత్తడమే, సౌమ్య గారు నాకు మీ సాయం కావాలి, మీరు ఏమనుకోకుండా చేస్తారా అని రిక్వెస్ట్ చేస్తూ అడిగింది. పనిలో నిమగ్నమై ఉన్న సౌమ్య చెప్పు అని అనగా, అదేంటంటే నాకొక చిన్న ప్రాబ్లం వచ్చింది. ఉదయం నేను మిమ్మల్ని క్యాఫ్టేరియా దగ్గర కలిశాను కదా, మీరు ఆ విషయం మేనేజ్మెంట్ దగ్గర అని వివరిస్తుండగా హలో హలో వన్ మినిట్ అంటూ కాల్ కట్ చేసింది సౌమ్య. ఈ మాటలు ప్రక్కనే ఉండి వింటున్న కిషోర్ ఫోన్ వంక చూస్తున్న శిశిరతో, మరీ ఇంత అమాయకంగా ఉంటే కష్టం సిస్టర్, ఆమెకు దూరంగా ఉండమని నేను ఊరికే చెప్పాననుకుంటున్నావా? ఆమె నీకు సహాయం చేస్తుందని ఎలా అనుకుంటున్నావు? ఇప్పుడు తనకు సిగ్నల్ లేక కాల్ కట్ అవ్వలేదు, తనే కావాలని కట్ చేసింది. డేటా లీక్ వ్యవహారం అది కూడా నువ్వే చేశావని కంపెనీలో ఉన్న స్టాఫ్ అందరికీ తెలిసిపోయింది. నీ తప్పు లేకపోయినా నిన్ను ఇరికించే అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని ఆమె అస్సలు వదులుకోదు. ఆ సౌమ్య పైకి కనబడేంత మంచిది కాదు. ఈ విషయం ఇంతకు ముందు కూడా నేను మీకు చెప్పాను. అది కాకుండా వేరే ఏదైనా సాక్ష్యాలుంటే చూడాలి. ఇలా చూడు, ఇది చేసిన వారు నిన్ను ఇరికించాలని చాలా ప్లాన్డ్గా చేశారు. మీరు ఉన్న ఏరియాలో సీసీ కెమెరాలేవీ పనిచేయడం లేదు. క్యాఫ్టేరియాలో ఉన్న ఫుటేజ్ సమయానికి డేటా మెయిల్ అయిన సమయానికి మధ్య చాలా సమయం గ్యాప్ వస్తుంది. లిఫ్ట్ ఉంది కాబట్టి త్వరగా వచ్చేసావు, డేటా మెయిల్ చేసావనే అవకాశం ఉంది. కానీ లక్కీగా నాకు ఈ ఫుటేజ్ దొరికింది అంటూ శిశిర లిఫ్ట్లో ఉండగా రికార్డ్ అయిన ఫుటేజ్ చూపించాడు. శిశిర వీడియో చూస్తుంటే లిఫ్ట్లో సేఫ్టీ ప్రోటోకాల్ కోసం ఒక హిడెన్ కెమెరా ఇన్స్టాల్ చేశాం. అది తెలియకుండా కెమెరా లేదు అన్న ధైర్యంతో ఎవడికి నచ్చినట్టు వాడు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఉంటారు కొంతమంది అన్నాడు కిషోర్. వీడియోలో శిశిర వెళ్ళిన మరియు వచ్చిన ఫుటేజ్లు రెండూ ఉండగా వాటిని చూసిన శిశిరకు సడన్ గా ఏదో స్ట్రైక్ అయ్యి తన ల్యాప్టాప్ తీసుకుని దేనికోసమో వెతికింది. కొంతసేపటి తర్వాత ఆమె ముఖంలో సంతోషపు వెలుగు నిండగా ఆమె దగ్గర నుండి ల్యాప్టాప్ తీసుకున్నాడు కిషోర్. అందులో సునీ ఫోటో, దాని మీద ఫోటో తీసిన తేదీ మరియు సమయాలున్నాయి. ఆ ఫోటో చూసి షాక్ అయ్యాడు. ఇలాంటి పని చేసింది సునీతనా? ఆశ్చర్యంగా అడిగిన కిషోర్కి, ఇది చూశాక కూడా అలా అడుగుతారేంటన్నయ్యా, ఆవిడే నన్ను కాఫీ తెమ్మని పంపింది, బహుశా ఇలా చెయ్యడానికేనేమో, ఎందుకో తెలియదు కానీ ఆమెకు మొదట్నుంచి నేనంటే అస్సలు పడట్లేదు. ఒకరోజు పెద్ద గొడవ చేస్తుంటే భాస్కర్ గారు వచ్చి మేనేజ్ చేశారు అంటూ ఆ తరువాత ఆమె ఎలా మారి తనతో సున్నితంగా మాట్లాడుతూ పని అప్పగించిందో వివరించింది. అంతా విన్న కిషోర్, అది సరే కాని ఈ ఫోటో ప్రూఫ్గా ఎలా వాడొచ్చు, అసలు ఈ ఫోటో ఎక్కడిది అని అడగగా, మీకు చెప్పడం కన్నా చూపించడం బెటర్ అన్నయ్య అంటూ ఒక స్లిప్పుపై తన ల్యాప్టాప్ పాస్వర్డ్ రాసి అతని చేతికి అందించింది. తన ల్యాప్టాప్ షట్ డౌన్ చేసింది. కాసేపు ఆగి, మీరే నా సిస్టమ్ తెరవండి, మీకే అంతా అర్థమవుతుంది అంటూ ప్రక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంది శిశిర. కిషోర్ అలాగే చెయ్యగా శిశిర తన ల్యాప్టాప్లో ఆ క్షణమే తీసిన అతని ఫోటోను చూపించింది. ఇది నా ల్యాప్టాప్లో నేను కొత్తగా సెట్ చేసుకున్న అల్గోరిథం అన్నయ్య. సిస్టమ్ లాగిన్ చేసిన ప్రతిసారి ఇలా ఫోటో తీస్తుంది. నెలకొకసారి ఆ ఫోటోస్ అన్ని డిలీట్ చేస్తూ ఉంటాను నవ్వుతూ చెప్పింది. ఆమె వంక మెచ్చుగోలుగా చూశాడు కిషోర్. ఇలా జరిగిందంతా గుర్తు చేసుకుంటూనే ఇంటికి చేరుకుంది శిశిర. ఆమెను విస్మయానికి గురిచేస్తూ ఎప్పుడూ రాత్రికి కాని ఇంటికి రాని వసంత్ ఇవాళ ఇంట్లో, అది కూడా హాల్లోని సోఫాలో కూర్చొని పని చేసుకుంటూ కనిపించాడు. మొదట షాక్ అయినప్పటికీ వెంటనే అతనికి కాస్త దగ్గరగా వెళ్లి, నేను ఫ్రెష్ అయ్యి వచ్చి మీకు టీ పెట్టిస్తాను వాసుగారు అని చెప్పింది. అతడు ఆమె స్వరం విని ఒకసారి ఆమె వంక మళ్ళీ పనిలో పడిపోయాడు. బహుశా పనిలో అలా ఉండి ఉంటారు అనుకుని గదికి వెళ్ళిపోయింది శిశిర. ఆమె అలా వెళ్ళిందో లేదో నిర్మల టీ తీసుకువచ్చి వసంత్ చేతికి అందించింది. శిశిర ఫ్రెష్ అయి క్రిందికొచ్చేసరికి వసంత్ కనిపించలేదు. కిచెన్లోకి వెళుతున్న నిర్మల కనిపించి ఆమెను అదే విషయాన్ని అడిగింది. ఆమె శిశిరను అయోమయంగా చూస్తూ, సార్ ఎయిర్పోర్టుకు వెళ్లారు మేడం, మీతో చెప్పలేదా అని అంది. శిశిర షాక్ అయ్యి, ఎయిర్పోర్టుకు వెళ్లారంటే ఆఫీస్ పని మీద ఎక్కడికో వెళుతున్నట్లున్నారు, కానీ నాతో ఎందుకు చెప్పలేదు అని ఆలోచిస్తూ ఉండగా ఆమె ఫోన్ రింగ్ అయింది. ఫోన్లో ఉమా, నీ పాటికి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు, నాకు పిచ్చి లేస్తోంది తెలుసా అని అరిచింది. ఉమ స్వరం విన్న శిశిరకు సంతోషంగా అనిపించి, నీకు పిచ్చా, అది నీతో ఉన్న వాళ్ళకి నువ్వు పట్టిస్తావు కదా సరదాగా అడిగింది. అనవే అను, నీ పక్కన లేను అన్న ధైర్యం కదా, ఎన్నైనా అంటావు చిరాకుగా అన్న ఉమను అసలేం జరిగింది ప్రశ్నించింది శిశిర. కాలేజీలో ఆ ఉషతో, ఇక్కడ ఈ మధు వీణలతో వేగలేక చస్తున్నాను తెలుసా, అక్కడ అది ఫోజులు కొడుతుంటే ఇక్కడ ఈ మహాతల్లులు మహాకాళి అమ్మవారి గుడికెళ్ళి నాకు పట్టిన దయ్యం వదిలించడానికి నిమ్మకాయలు పట్టుకొచ్చారు. నాకు తెలియకుండా నా దిండు కింద పెట్టి దెయ్యాన్ని వదిలించాలని చూశారు. తేనా మరుసటి రోజు ఉదయాన్నే నేను నిద్రలేచేసరికి ఇల్లంతా చెత్త కుప్ప చేసి పెట్టారు. తన విసుగునంతా బయటపెట్టింది. ఉమ గురించి బాగా తెలిసిన శిశిర, మరి నువ్వేం చేశావో అది కూడా చెప్పు అనడంతో పళ్ళికిలించింది ఉమ.
అంటే మరి ఏదో ఒకటి చేయకపోతే ఎలానే? నాకు ఆ గుడి గురించి ముందే తెలుసు కాబట్టి మంచి నిమ్మకాయ తీసేసి కుళ్ళిపోయిన నిమ్మకాయ పెట్టాను. ఇల్లంతా కంపు చేశారని కోపం వచ్చి పనిదెయ్యం వాళ్ల చేత ఇల్లంతా శుభ్రం చేయించింది. అంతే తప్ప నాకేం తెలీదమ్మా అమాయకంగా చెప్పింది ఉమా. ఆమె ఇంత సింపుల్గా చెబుతున్నప్పటికీ అక్కడ సీన్ ఎంత భయంకరంగా ఉండి ఉంటుందో ఊహించుకొని గట్టిగా నవ్వేసింది శిశిర. కొంతసేపు మాట్లాడి ఉమా ఫోన్ పెట్టేయగా శిశిరకు వసంతకు ఫోన్ చేసి మాట్లాడాలన్న ఆలోచన వచ్చింది. అనుకున్నదే తడవు అతడికి ఫోన్ కలపగా ఎయిర్పోర్ట్ వెయిటింగ్ ఏరియాలో ఎదురుచూస్తూ కూర్చున్న వసంత్ ఫోన్ స్క్రీన్ పై కనిపిస్తున్న శిశిర నంబర్ చూసి ఫోన్ ఎత్తాడు. హలో వాసుగారు, మీరు ఊరు వెళుతున్నారని నిర్మలా ఆంటీ ఇప్పుడే చెప్పారు అని శిశిర అనగా ఊ అన్నాడు వసంత్. ఏమైంది ఇంత సడన్ గా? అది కూడా నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అలిగినట్లు అడిగింది శిశిర. వసంత్ ముఖంలో ఏ భావమూ చూపకుండా మౌనంగా ఉన్నాడు. మాట్లాడరేంటి, ఏమైంది అని అడిగినా కూడా సమాధానం లేదు మళ్లీ ప్రశ్నించింది శిశిర. అన్నీ నాకు నువ్వు చెప్పి చేస్తున్నావా నేను నీకు చెప్పడానికి? కాస్త కోపంగా వినిపించింది అతని స్వరం. నేనేం చేశానని అన్న శిశిర మాట అక్కడితో ఆగిపోయింది. బహుశా ఇవాళ ఆఫీస్లో జరిగిన విషయంగా అతడు తనపై కోపంగా ఉన్నాడేమో అని ఊహించింది. ఏది ఏమైనా ఒక కంపెనీలో ఇలాంటి సమస్య వస్తే ఏ బాస్కైనా కష్టమే కదా, చాలా మందికి సమాధానాలు చెప్పుకోవాలి. అయ్యయ్యో, నేను ఈ విషయం ఎలా మర్చిపోయాను అనుకుంటూ ఉండగా ఫోన్లో ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినపడి కాల్ కట్ అయింది. అతడికి సారీ చెప్పాలనుకున్నది కానీ ఆ అవకాశం దొరకలేదు. మరోసారి ఫోన్ చేద్దామా అంటే అతడు ఫ్లైట్ ఎక్కే హడావిడిలో ఉంటాడు. చేసేది లేక అతనితో తర్వాత మాట్లాడదాం అని నిర్ణయించుకుంది. ఫ్లైట్ ఎక్కిన వసంత్ ఫోన్లో తను శిశిరతో కలిసి దిగిన ఫోటోలు చూస్తూ, ఎందుకే ఇలా చేస్తున్నావు? నాకు ఎంత కష్టంగా ఉందో తెలుసా? నేను నీకు ఎంత దగ్గరవ్వాలనుకున్నా కాలేకపోతున్నాను. నీ మనసు గెలుచుకోవడానికి ప్రేమించడానికి మించి ఏం చెయ్యాలి చెప్పు? ఎందుకు అర్థం చేసుకోవు? ఇంకెప్పటికీ నా మనసును తెలుసుకొని నా భావాలను పంచుకుంటావు? నాకు నీ అవసరం చాలా ఉంది శిశిర, కానీ నీకది అర్థం కావడం లేదు. నాకు దూరంగా వెళ్ళిపోవాలని చూస్తున్నావు మనసులో అనుకుంటూ లోలోపలే బాధపడ్డాడు. ఇవేవి తెలియని శిశిర మాత్రం తన గదిలో మంచంపై కూర్చొని పని చేసుకుంటూ పాప్కార్న్ తింటోంది. ఇంతకీ శిశిర ఎప్పటికి మారుతుంది? వసంత్ మనసును ఆమె తెలుసుకోగలదా? కాలేజీలో ఉష ఏం చేసింది? సౌమ్య వెయ్యబోయే తర్వాతి ప్లాన్ ఏంటి? ఇంతటితో సునీ కథ ముగిసిపోయినట్లేనా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.